హాయ్ హలో నమస్తే, welcome back to my channel Sanju views. ఈ రోజు అయితే హోమ్ మేడ్ సోప్స్ అండి. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చక్కగాను. వేపాకు సోప్ అండి ఇది. అలాగే ఇదేమో బీట్రూట్ బాగా పనిచేస్తుందండి. సో ఇది ఎలా చేయాలో చూద్దాము. ఇదిగోండి, చక్కగా నురగ కూడా బాగా వస్తుంది మనకి. ఇదిగోండి, చక్కగా మామూలు సోప్ లాగే ఉంటుంది మనకి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాము మరి. ఫ్రెండ్స్, ఈ రోజు మనమైతే హోమ్ మేడ్ సోప్స్ చేసుకుంటున్నామండి. ఒకటి బీట్రూట్, ఇంకోటి వేపాకు సోప్ అండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. బీట్రూట్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా పేస్ట్ లాగా. మూడు రకాల సబ్బులు చూపిస్తున్నానండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇంకోటి ఫ్రెండ్స్, ఇదైతే మనం మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలాగా వడగొట్టుకున్నాము. చాలా మెత్తగా ఫైన్ చేసుకోవాలండి ఇది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని, ఇప్పుడు ఈ పేస్ట్ వేస్ట్ అవ్వదండి. దీన్ని మనం హల్వా అన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఫేస్ ప్యాక్ అన్నా వేసుకోవచ్చండి. మంచి గ్లో అనేది వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు వేపాకు కూడా మిక్సీ పట్టేసుకుని సేమ్ ఇలాగే ఇదే ప్రాసెస్లో చేసేసుకున్నాము. ఇది అయిపోయింది కదా, ఇప్పుడు వేపాకు కూడా మిక్సీ పట్టేసుకున్నాము. ఇవన్నీ ఉండాలి మనకి వాటర్. ఇంకోటి ఫ్రెండ్స్, వేపాకు కూడా పెట్టేసుకున్నాము. దీన్ని కూడా వడబోసేసుకుని మనకి వేపాకు సోప్ అనేది మనకి దురదలు వాటి నివారణకి అయితే ఇది బాగా పనిచేస్తుంది వేపాకు సోప్ అనేది. బీట్రూట్ అనేది వయసు అదే. ఇంకోటి ఫ్రెండ్స్, రెండు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం అలోవెరా జెల్ అండి. మనకి కలబంద ఇంట్లో ఉంటే కనుక అదన్నా వేసుకోవచ్చు గుజ్జు, లేదంటే ఇలాగా జెల్ అన్నా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం కొంచెం వేసుకుంటున్నాను నేను. అలాగే దీంట్లో కూడా కొంచెం కొంచెం వేసుకొని ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది చర్మ సమస్యలకి బాగా పనిచేస్తుందండి వేపాకు సోప్ అనేది. మనకి ఇదేమో ఫేస్ గ్లోయింగ్కి వైట్నెస్కి అయితే ఇది బాగా పనిచేస్తుంది. అలాగే ఇంకోటి పసుపుతో కూడా నేను చేస్తాను. ఈ సోప్ బేస్ అనేది మనకి ఆన్లైన్లో దొరుకుతుందండి, 100 రూపాయలండి ఇది. మనం చాలా సోప్స్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసుకున్నాము. ఏ విటమిన్ క్యాప్సూల్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి, మనకి స్కిన్కి ఉంటాయి. నా దగ్గర లేవు కాబట్టి నేను కొబ్బరి నూనె అయితే వేసుకుంటున్నాను. ఉంటే కనుక అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసుకొని సోప్ బేస్ దీన్ని మనము కట్ చేసుకుందాం. ఇప్పుడు సోప్ బేస్ కట్ చేసుకుందామండి. డబల్ బాయిల్ చేసుకోవాలి మనం. ఆల్రెడీ వేడి నీళ్ళు హీట్ పెట్టి ఉంచాను నేను. మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకున్నాము. ఇది కూడా అలోవెరా సోప్ అని మనకి వైట్ కూడా ఉంటాయి. ఇవన్నీ మనకి చాలా మంచివేనండి స్కిన్కి. ఇదిగోండి, కింద వాటర్ వేసుకొని ఫ్లేమ్ పెట్టుకున్నాను. దీన్ని అలా కరిగించుకోవాలి మనము. ఇంకొన్ని ఆల్రెడీ కరుగుతుంది, మొత్తం కరిగించేసుకోవాలన్నమాట. అప్పుడు మనం ఇందాక కలుపుకున్నాం కదా, అవన్నీ దీంట్లో కలుపుకోవాలి. రెండు భాగాలుగా చేసుకోవాలి. కొంచెం టైం పడుతుందండి. మొత్తం కరిగిపోవాలి. కరిగిపోయాక అప్పుడు రెండు విడివిడిగా కలుపుకుందాం, వేరే వేరే దాంట్లో చేసుకొని. ఇప్పుడు కొంచెం కరిగింది కదండి, దీన్ని మనం కొంచెం వేపాకు దాంట్లో కలుపుకుందాము తీసి.
మిగతాదంతా బీట్రూట్ దాంట్లో వేసేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని దాన్ని కూడా ఒకసారి హీట్ చేసుకుందాం. మళ్ళీ దీంట్లో పెట్టేద్దాము, ఇంకా కొంచెం కరగాలి. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకోండి, ఇది కూడా నేను మీషోలో బుక్ చేశాను. ఇందులో వేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి సోపులు. ఇది లేకపోయినా మనము మన దగ్గర ఉంటాయి కదా ప్లాస్టిక్ మౌల్స్ కానీ, లేకపోతే ఇదిగోండి ఇలాంటి కూర గిన్నెలో కూడా వేసుకున్నా మనకు వచ్చేసి ఆయిల్ అప్లై చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయాక మనము వేసేసుకుందాం. మళ్ళీ ఇప్పుడు బీట్రూట్ వేసేసుకుందాము. జస్ట్ ఒక 5 మినిట్స్ ఇలాగా బాయిల్ చేసుకొని ఇంకా దాంట్లో వేసేసుకొని సోప్ తయారు చేసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నానండి. ఇప్పుడు మౌల్డ్లోకి వేసేసుకున్నాము. మీ రూమ్ టెంపరేచర్లో పెడితే మనకి సోప్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే బీట్రూట్ కూడా వేసేసుకున్నాము మూడింటిలోని. మన ఫ్రెండ్స్, ఇది కూడా కొంచెం చల్లారింది, వేసేసుకున్నాము. రూమ్ టెంపరేచర్లో పెట్టుకుంటే మనకి సోప్స్ అనేవి రెడీ అయిపోతాయి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. See next video, bye.